హలో అండి, welcome to Godavari recipes. ఈరోజు మన గోదావరి రెసిపీస్లో బంగాళదుంప ములక్కాడ మసాలా కర్రీ ఎలా చేయాలో చూద్దామండి. దానికి కావలసినవి బంగాళదుంప ముక్కలు సరిపడా కట్ చేసుకోవాలి, ములక్కాడ ముక్కలు కూడా కట్ చేసుకోవాలి, ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకోండి, ఐదారు పచ్చిమిర్చి కట్ చేసుకోండి. పొయ్యి మీద గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసుకుని అందులో కరివేపాకు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకుని ఒకసారి కలుపుకోండి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసి వేగనివ్వండి. కొద్దిగా వేగిన తర్వాత అందులో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేయాలండి. హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పడుతుంది. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయే వరకు ఒకసారి వేపుకోండి. కొంచెం వేగిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకోండి. వేసుకుని సరిపడా ఉప్పు కూడా వేసుకోండి. ఉప్పు వేసి కలుపుకోండి. దోరగా వేగించండి ఉల్లిపాయ ముక్కలు. వేగిన తర్వాత అందులో బంగాళదుంప ముక్కలు, ములక్కాడ ముక్కలు కూడా వేసి వేసి ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ మసాలా పొడి వేసుకుని బాగా కలుపుకోండి. కలుపుకుని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి మగ్గనివ్వాలి. ఈ కర్రీ చపాతీలోకి, రోటీలోకి, రైస్లోకి కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. అన్నిటిలోకి చాలా బాగుంటుంది. చాలా త్వరగా కూడా అయిపోతుంది. ఐదు నిమిషాలు మగ్గి తీసేసిన తర్వాత ఒక గ్లాసు వాటర్ వేయాలండి. ఒక గ్లాసు వాటర్ వేసి టెన్ మినిట్స్ ఉడకబెట్టాలి. పది నిమిషాలు ఉడికితే కూర రెడీ అయిపోతుంది.
అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే బంగాళదుంప ములక్కాడ మసాలా కర్రీ రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.